రీసెంట్గా ముంబైలో ఒక 3 రోజుల వయసున్న పసికందును వాళ్ళ పేరెంట్స్ బాస్కెట్లో పెట్టి రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయారు. ఆ బాస్కెట్లో ఆ బేబీతో పాటు ఒక నోట్ కూడా రాసి ఉంది. మేము ఫైనాన్షియల్గా పూర్ స్టేజ్లో ఉండడం వల్ల ఆ బాబును పోషించలేకపోతున్నాం, దయచేసి ఎవరైనా పెంచుకోండి, క్షమించండి అని ఆ నోట్ సారాంశం. మన ఇండియాలో కాబట్టి పిల్లల్ని పెంచలేని వాళ్ళు, అలాగే అనుకోకుండా గర్భం దాల్చి పిల్లలకు జన్మనిచ్చిన వాళ్ళు పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు. కానీ అమెరికాలో ఇలా ఉండదు. అక్కడ సేఫ్ హెవెన్ బేబీ బాక్సెస్ అని నగరాల్లో రోడ్డు పక్కన బాక్స్లను సెట్ చేసి ఉంటారు. ఇందులో పిల్లల్ని పోషించలేని తల్లిదండ్రులు లేదా అన్వాంటెడ్గా ప్రెగ్నెంట్ అయ్యి పిల్లలకు జన్మనిచ్చిన వాళ్ళు వాళ్ళ శిశువు వాళ్ళకి అవసరం లేదనుకుంటే తీసుకొచ్చి ఆ బాక్స్లో ఉంచుతారు. ఇలా పిల్లల్ని బాక్స్లో వదిలేయడాన్ని అక్కడ ఎవ్వరూ క్వశ్చన్ చేయరు. పిల్లల్ని ఆ బాక్స్లో ఉంచి డోర్ క్లోజ్ చేయగానే అక్కడ నుంచి ఒక signal safe haven baby box అనే ఎన్జిఓ సంస్థకు వెళ్తుంది. ఆ సిగ్నల్ వచ్చిన వితిన్ 5 మినిట్స్లో ఆ ఎన్జిఓకి చెందిన వాళ్ళు వచ్చి ఆ బేబీని తీసుకెళ్లి వాళ్ళే పెంచి పోషిస్తారు. సేఫ్ హెవెన్ బేబీ బాక్సెస్ అనే ఈ ఎన్జిఓను స్థాపించింది మోనికా కెన్సీ. యాక్చువల్గా ఈమె కూడా పుట్టినప్పుడు వాళ్ళ పేరెంట్స్ తను మాకు వద్దనుకుని రోడ్డుపై వదిలేసి వెళ్ళారు. అందువల్ల మోనికా కెన్సీ తనకు జరిగిన విధంగా మరే శిశువుకు జరగకూడదని చెప్పి సేఫ్ హెవెన్ బేబీ బాక్సెస్ అనే ఎన్జిఓను స్థాపించి దాదాపు కొన్ని వందల మంది పిల్లల్ని పెంచి పోషించింది ఆమె.